హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో ఇంట్లోనే చాలా ఈజీగా బిస్కెట్స్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అస్సలు లేట్ చేయకుండా రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేద్దాము. హండ్రెడ్ గ్రామ్స్ బటర్ తీసుకోవాలి. ఆ బటర్ కంప్లీట్గా రూమ్ టెంపరేచర్లో మాత్రమే ఉండాలి, ఫ్రీజర్లో నుండి డైరెక్ట్గా తీసింది అవ్వదు. గుర్తుపెట్టుకోండి, బేకింగ్ చేసేటప్పుడు వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ రూమ్ టెంపరేచర్లోనే ఉండాలి. బటర్ తీసుకున్నాం కదా హండ్రెడ్ గ్రామ్స్, దాన్ని మొత్తం బాగా కలుపుకోవాలి. స్పూన్తో ఈ విధంగా స్ప్రెడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా మంచిగా కలిపేసుకున్నాక అందులో పావు కప్పు షుగర్ పౌడర్ వేసుకోవాలి. షుగర్ని పౌడర్ చేసుకొని అందులో పావు కప్పు వేసుకొని షుగర్ కూడా మంచిగా కలిసేలాగా అంతా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మంచిగా షుగర్ బటర్ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. బటర్ అన్సాల్టెడ్ అన్నా తీసుకోవచ్చు, సాల్టెడ్ అన్నా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇవి బాగా మిక్స్ అయిపోయాక ఒక జల్లెడ పెట్టుకొని అందులో ఒక కప్పు మైదా, పావు టీ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. తర్వాత రెండు టీ స్పూన్ల మిల్క్ పౌడర్ వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర మిల్క్ పౌడర్ లేకపోతే స్కిప్ చేసేయచ్చు, ఏం పర్వాలేదు. అలాగే అందులోనే హాఫ్ టీ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని జల్లించుకోవాలి. సాల్ట్ చూసి వేసుకోండి, ఒకవేళ మీరు తీసుకున్నది సాల్టెడ్ బటర్ అయితే. సాల్టెడ్ బటర్ అయితే సాల్ట్ తక్కువ తీసుకోండి. ఈ విధంగా అన్నీ జల్లించేసుకొని తీసుకొని ఈ మిశ్రమం మొత్తం పిండి ముద్దలాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని బాగా పిండి ముద్దలాగా కలుపుకోవాలి. చపాతీకి ఎలా కలుపుకుంటామో ఆ టైప్లో వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా రావాలి కన్సిస్టెన్సీ అనేది. నేను వీడియోలో చెప్పాను కదా, సేమ్ అలాగే మీరు అదే మెజర్మెంట్స్తో తీసుకొని చేయండి. సేమ్ ఇదే కన్సిస్టెన్సీ వస్తుంది అండ్ రెసిపీ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకసారి చేసి చూడండి. ఈ విధంగా మనం పిండి ముద్దని రెడీ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పిండి ముద్దని ఏం చేసుకోవాలంటే ఈ విధంగా రోల్ చేసుకొని మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ తీసుకోండి. ఒకవేళ బటర్ పేపర్ లేదు అంటే ఏదైనా షీట్ లాంటిది కానీ ఏదైనా పాలిథిన్ కవర్ లాంటిది కానీ ఉంటే అందులో వేసుకొని చూపిస్తున్న విధంగా ఈ విధంగా రోల్ చేసుకోండి. ఇలా రోల్ అయ్యాక ఇప్పుడు ఈ పిండి మిశ్రమం ఉంది కదా, దీన్ని ఒక అరగంట పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఈ రెడీ చేసుకున్న పిండిని ఒక అరగంట పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో నుండి తీసాక మనం బిస్కెట్స్ చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం లావుగానే ఈ విధంగా కట్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా పిండి ముద్దనంతా ఎన్ని బిస్కెట్స్ వస్తే అన్ని బిస్కెట్స్ ఇలాగ కట్ చేసుకోవాలి. మీకు ఒకవేళ ఇంకా ఎక్కువ కావాలి అంటే నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ని కొంచెం డబల్ చేసుకొని వేసుకోండి. ఈ విధంగా బేకింగ్ ట్రేలో అరేంజ్ చేసేసుకోండి. బిస్కెట్స్ పైన పాలని కొంచెం బ్రష్ చేయండి. అలా చేయడం వల్ల బిస్కెట్స్ మంచి కలర్లో వస్తాయి. ఈ బిస్కెట్స్ బేకింగ్ ట్రేలో అరేంజ్ చేసుకొని టెన్ మినిట్స్ ప్రీ హీట్ చేసుకొని వన్ ఎయిటీ డిగ్రీస్ వద్ద ఫిఫ్టీన్ మినిట్స్ బేక్ చేసుకుంటే చాలు. అదే స్టవ్ మీద అయితే టెన్ మినిట్స్ ప్రీ హీట్ చేసుకొని ట్వంటీ మినిట్స్ బేక్ చేసుకోవాలి. కుక్కర్లో అయినా ఓవెన్లో అయినా ఈ బిస్కెట్స్ పర్ఫెక్ట్గా వస్తాయి. అంతే అండి, చాలా సింపుల్గా ఉన్నాయి కదా, ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.